సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని మల్లన్న సాగర్ కాలనీలో టెన్షన్ టెన్షన్ వాతావరణం మొదలయ్యింది. గతంలో గ్రామాన్ని ఖాళీ చేయించిన సమయంలో ఏటిగడ్డ కిష్టపూర్ గ్రామానికి చెందిన అరికెల చంద్రంకు తాత్కాలికంగా ఓ డబుల్ బెడ్రూమ్ ఇంటిని అధికారులు కేటాయించారు. Are and are ప్యాకేజీలో భాగంగా ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని అప్పటి అధికారులు హామీ ఇవ్వడంతో చంద్రం తనకు వచ్చిన ప్యాకేజీ డబ్బులతో ఇంటిని బాగు చేయించుకున్నాడు. ఇదే ఇంటిని గ్రామానికి చెందిన మరో బాధితునికి అధికారులు రిజిస్ట్రేషన్ చేయడంతో సదరు వ్యక్తిని ఇంటిని ఖాళీ చేయించాలని అధికారులపై ఒత్తిడి పెరిగింది. ఉన్నతాధికారులకు బాధితుడు ఫిర్యాదు చేయడంతో అధికారుల ఆదేశాల మేరకు గజ్వేల్ ఆర్ఐ పోలీసుల సహకారంతో ఇంట్లోని వస్తువులను పక్కన గదిలో పెట్టి ఇంటిని రిజిస్ట్రేషన్ అయిన వ్యక్తికి అప్పగించారు. వెంటనే అధికారులతో చంద్రం వాగ్వాదానికి దిగాడు. తాను ఇంటి మరమ్మతులకు దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు వెచ్చించానని, ఆ డబ్బులు ఇప్పించాలని చంద్రం అధికారులను వేడుకున్నాడు. తన ఇంటిని అధికారులు బలవంతంగా ఖాళీ చేయిస్తున్నారని ఆవేదన చెందిన చంద్రం తన భార్యా పిల్లలతో సహా కనిపించకుండా పోయాడు. దీంతో అధికారులపై చంద్రం తండ్రి బాలయ్యతో పాటు గ్రామస్తులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చంద్రంకు న్యాయంగా రావాల్సిన మరమ్మతుల డబ్బులు ఇప్పించాలని, గతంలో అధికారులే ఇంటి మరమ్మతుకు సంబంధించిన అంచనా వేసి ఎనిమిది లక్షలు తేల్చారని, ప్రస్తుతం అదే అధికారులు బయటకు పంపించడం సరికాదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పదకొండు గంటల నుంచి ఐదు గంటల దాకా చంద్రం అనేటైనా లేడు. ఐదు గంటలకు రాగానే ఆర్ఐ ఆర్ఐ కృష్ణ మొత్తం ఇది పోలీసు పోలీస్ బందోబస్తు తోటి వచ్చి వాళ్ళని బయట గుంజేసి వాళ్ళ ఇంట్లో సామాన్ మొత్తం తీసి బయట వేయడం జరిగింది. వాళ్ళు అప్పుడు ఇక గజ్వేల్ దాకా నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళ అమ్మకు సంతోష్ మాత టెంపుల్ ముందట కిర్మి కిర్మి వచ్చి పడిపోయింది. పడిపోయినాక హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వచ్చినాం. అప్పుడు ఆయన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ భార్య, ఇద్దరు చిన్న పాప, ఇద్దరు కొడుకులను తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి లైవ్ లొకేషన్ తీయండి అని చెప్పేసి సిఐ దగ్గర పోతే ఇప్పటికి వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యి ఇప్పటి వరకు వాళ్ళ లొకేషన్ తీయలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లొకేషన్ వస్తలేదు, ఏం చేయమంటావు రా భయ్ అని మాట్లాడుతుండు, బెదిరిస్తుండు. ఇది ఒక ఒక ఇది రాజకీయ కుట్ర కుట్ర కుట్రపూరితంగా చేసినట్టుగా అనిపిస్తుంది మాకు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీ తెలుస్తలేదు. మేము ఇప్పుడు రెండు రెండున్నర మూడు గంటల నుంచి పోలీస్ స్టేషన్ బయటనే ఉన్నాం. ఎవరు కూడా రెస్పాన్స్ ఇస్తలేరు.
గతంలో ఉన్న సైదా సిఐ గారు కూడా పిలిచి ఇద్దరిని పిలిచి అరే ఏమన్నా డెవలప్మెంట్ చేసుకుంటే అది ఇచ్చేయండి, ఇచ్చేస్తే నువ్వు ప్లాట్ ఇల్లు కాల్ చేయాలని చెప్పడం జరిగింది. సరే ఈ చంద్రం కూడా ఒప్పుకున్నాడు. సార్ నాకు నేను పెట్టిన ఖర్చు ఇస్తే నేను కాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, నాకేమో అదేం లేదు సార్ నేను వెళ్ళిపోతాను అని చెప్తే దానికి ఒప్పుకొని ఇద్దరు ఒప్పుకున్నారు. అక్కడ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న మధుసూదన్ రెడ్డి, ఈ తీసుకున్న ఇంటి చంద్రము, అందుకు ఇద్దరు ఈ చెరో ఇద్దరు వ్యక్తులను కోరుకొని ఆ నలుగురు చెప్పినట్టుగా ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి పదకొండున్నర లక్షల కాడికి నలుగురు పెద్ద మనుషులు చెప్పడంతే దానికి సిఐ గారికి మళ్ళీ తెల్లారి వచ్చి చెప్తే అది మధుసూదన్ రెడ్డి పిలిపించి అమౌంట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అక్కడ సిఐ గారి దగ్గర కూడా అమౌంట్ ఇస్తా అని చెప్పాడు. మళ్ళీ చెప్పిన తర్వాత ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ ఆర్డీఓ దగ్గరకు పోయి నా ఇల్లు ఖాళీ చేయించాలా, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నా ఇంట్లో అడిధర్మంగా ఉంటాను చంద్రం అని అక్కడ ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేస్తే R D O, M R O and R I site మీదకి వచ్చి చూడడం జరిగింది. సార్ నాకు డబ్బులు ఇస్తామని చెప్పారు గతంలో, మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు, మరి మీరు కూడా నాకు డబ్బులు ఇస్తే నేను కాల్ చేస్తా అని చెప్తే అప్పుడే ఎంఆర్ఓ గారు ఆ ఇంటికి ఎంత అవుతుందో ఖర్చు ఒకసారి ఎవరైనా ఇంజనీర్ తోలుకొని పోయి ఎస్టిమేషన్ వేయమని చెప్పడం జరిగింది. అదే ఆర్ఐ గారు కృష్ణ ఒక ఇంజనీర్ తోలుకొని పోయి ఎస్టిమేషన్ ఎనిమిది లక్షలకు ఎస్టిమేషన్ చేశారు. సరే ఆ ఎనిమిది లక్షలైనా ఇవ్వండి సార్, నేను వెళ్ళిపోతాను, నాకు ఇల్లు ఆయన ఇష్టం, మేము కాల్ చేసినాం, మా కలెక్టర్ చెప్పాడు, మేము కాల్ చేసినాం, మీరు మమ్మల్ని ఏం చేసేది ఏం లేదు అని ఎంఆర్ఓ గారు తప్పుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటంటే ఇదే ఆర్ఐ ఎస్టిమేషన్ వేసి ఇప్పిస్తా అని చెప్పి ఈ రోజు ఏమి ఇయ్యడు అని ఆర్ఐ చేతుల్లో అవుతాడు. పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తలేరు. ఇప్పుడు వాని చిన్న పిల్లలు, వాడు మరి దాదాపు పదకొండు లక్షల రూపాయలు డెవలప్మెంట్ చేస్తే రూపాయి ఇయ్యకుండా ఎలా కొడితే ఇది ఎంతవరకు సమంజసము? ఇది పద్ధతి కాదు. వానికి ఆ న్యాయం చేయండి, వానికి డబ్బులు ఇవ్వండి, పెడితే వాడు ఇల్లు కాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాడు ఎక్కడ పోయిండు, నేను సస్తా అని వెళ్ళిపోయాడు. దానికి పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు, ఆర్ఐ జిమ్మదారు తీసుకోవాల్సింది ఉంటది. దానికి పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే దాని బాధ్యత తీసుకోవాలి. ఏం జరిగినా వాళ్ళదే బాధ్యత. రేపు మాకు మాత్రం ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళని మేము మొత్తం గ్రామస్తులమంతా మేము ముట్టడియం జరుగుతుంది. వాళ్ళ హైబోసులో దాన్ని పెద్ద ఎత్తున చేయగలుగుతాం. ఏమైనా ఇబ్బంది జరిగితే పిటిషన్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది, పిటిషన్ కూడా ఇచ్చాము.